నమస్కారం అండి. ప్రజెంట్ మనకి గుత్తొంకాయలు అయితే మేము ఈరోజు కటింగ్ చేస్తున్నాము. గుత్తొంకాయలు చూపించండి ఒకసారి. గుత్తొంకాయలు ఇది గుత్తొంకాయలు ఇలా ఉన్నాయి మనకి. మార్కెట్లో వచ్చేసి గుత్తొంకాయ రేట్ అయితే బాగా ఉంది. సో నార్మల్గా పొడుగుకాయలు బారుకాయలు వచ్చేసి మనకి కొంచెం దేనికి దానికి చూసుకుంటే 7 నుంచి 10 రూపాయలు డిఫరెంట్ ఉంది. మార్కెట్లో వచ్చేసి మేము ప్రతి 3 రోజులు ఒకసారి కటింగ్ చేస్తూనే ఉన్నాము. ఈరోజు మార్కెట్ ధర స్వామి ఎంత ఉంది? మార్కెట్ ధర గుత్తొంకాయలు
మనకి మా బోర్డు రేట్ అయితే 56 రూపాయలు ఉంది.
గట్టిగా బోర్డు రేట్ 56 రూపాయలు. మనం ఎంత మార్జిన్ వేస్తున్నాం?
మన దగ్గర అయితే 12-13 రూపాయలు మార్జిన్.
మనం 12-13 రూపాయలు వేస్తున్నాం మనం మార్జిన్ అయితే 43 రూపాయలకి.
43 రూపాయలు పడుతున్నాయి ఈరోజు అయితే.
మనం ఇందాక ఎంత కమ్మాము? మనం ఇందాక
43 రూపాయలు అమ్మితే 50 కిలోలు అమ్మిన.
50 కేజీలు అమ్మాము. ఎంత వచ్చింది మనకి ధర వచ్చేసి? కాస్ట్ ఇన్కమ్ ఎంత వచ్చింది?
కాస్ట్ వచ్చేసి 43 కిలోలకి 2175 రూపాయలు వచ్చింది.
20 మొత్తం ఇన్కమ్ ఎంత వచ్చింది దానికి?
2175 రూపాయలు. దానికి బోరంకాయలు అవి కలిపి 3000 వచ్చింది సార్.
దానికి 3000 వచ్చింది.
3300.
మళ్ళీ మనకి ఇంకా ఎంత వచ్చే ఎస్టిమేషన్? ఇంకా కటింగ్ జరుగుతూనే ఉంది మనకి. ఈరోజు ఒక 10,000 వచ్చే అవకాశం ఉంటుందా?
10,000 వస్తాయి. 10,000.
ఖచ్చితంగా అయితే ఈరోజు 10,000. ఈరోజునే కాదండి, వంకాయలకి మంచి డిమాండ్ ఉండాలి. అలాగే క్రాప్ విషయానికి వచ్చేసి ప్రతి 3 రోజులకి ఒకసారి మేము కటింగ్ చేస్తూనే ఉన్నాం, అంతే కదా? 3 రోజులు ఒకసారి కటింగ్ చేస్తూనే ఉన్నాము.
3 4 3 4 డేస్.
అయితే మనకి 10,000 రావాలంటే ఎన్ని క్వింటాలు అవ్వాలి? సుమారుగా ఒక క్వింటా, 2 క్వింటాల, 3, 3.5 క్వింటాల్.
సుమారు 3.5 క్వింటాల మధ్యలో, 3, 3.5 క్వింటాలు. ఈ రేట్లు అయితే 3, 3.5.
ఈ యొక్క 40-50 రూపాయలకి 3.5 క్వింటాలు ఉన్నా కూడా 3 నుంచి 3.5 ఉంటే ఒక రోజుకి ఒక రైతుకి వచ్చేసి 10,000 అయితే రావడం అయితే ఈజీ అండి. రేటు మంచిగా ఉండాలి, క్రాప్ మంచిగా ఉండాలి. సో మాకైతే కొంచెం వర్షాలు మొన్నటిదాకా కూడా వర్షాలు బాగానే వచ్చాయి. ప్రజెంట్ ఇప్పుడిప్పుడే కొంచెం వర్షాలు తగ్గుతుందో అనాలో మరి వర్షం వస్తుందో అనాలో, వర్షం పడని టైంలో కూడా వర్షం పడుతూనే ఉంది మనకి. కాకపోతే ఈ టైంలో వర్షం పడితే మనకి కొన్ని రోగాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, క్రాప్ అనేది దెబ్బతినే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పండాకు ఎక్కువగా వచ్చి మనకి రాలిపోతుంది, మాకు పూత వచ్చి కూడా రాలిపోతుంది బాగా.
అడిచిపెట్టు.
ఇటు చూపించండి, కొంచెం రాలిపోతుంది. ఇది వచ్చేసి మాకి గ్రాఫ్టింగ్ వంకాయ. సో ఇట్లా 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 గ్రాఫ్టింగ్ వంకాయ మనకి ఏది కొంచెం బెటర్గా ఉంది చెప్పగలుగుతాను కొంచెం? గ్రాఫ్టింగ్ వంకాయ మనకి స్పెషాలిటీ ఏంటి మనకి గుత్తొంకాయ?
అంటి మొక్కలు తక్కువ, మన గ్రాఫ్టింగ్ ఎక్కువ రోజులు కాస్తాయి. అదే మనం లోకల్ నర్సరీ నారు అయితే తక్కువ రోజులు కాస్తాయి. దానికి మన లోకల్ నర్సరీ నారు మొక్కలకేమో రోగాలు ఎక్కువ పడతాయి. గ్రాఫ్టింగ్ వంగకేమో రోగాలు చాలా తక్కువ ఉంటుంది. కాయ కూడా గ్రాఫ్టింగ్ వంగ చాలా నీట్గా ఉంటుంది, చాలా బారుగా ఉంటుంది. కలర్ కూడా బాగా బ్యూటిఫుల్గా ఉంటుంది.
కలర్ బాగుంది. గ్రాఫ్టింగ్ ఏమైనా సరే వంగ గురించి వేసుకునే ఆలోచన ఉంటే గ్రాఫ్టింగ్ వేసుకోవచ్చు అండి. వీటి గురించి చెప్పాలంటే మరిన్ని ఒక వీడియో లాగా తీస్తాం ఇద్దరం కలిసి. ఓకే, మరి ఉంటామని. ఛానల్ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.